నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఎంతో మంది మహనీయుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని కాకాని పూజిత అన్నారు. భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాల వారు ఎంతో సంతోషంగా జరుపుకునే పండగ ఆగస్టు 15 అని తెలిపారు. మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి పౌరుడు భారతదేశ కీర్తి పతాకాలను చాటే విధంగా నడుచుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తల సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. కొన్ని వేల మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందని అన్నారు.